నమో వినాయక శ్రీమాత్రే నమః. జయ సంతోషే మాతా శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఈ వచ్చేటటువంటి అక్టోబర్ మాసంలో రెండవ తేదీన వస్తూ ఉన్నటువంటి మహాలయ అమావాస్య నుండి కూడా పన్నెండు రాసులలో మరీ ముఖ్యంగా మూడు రాసుల జాతకులకు అఖండంగా గజలక్ష్మి రాజయోగం అనేది ఏర్పడబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు వచ్చేటటువంటి అమావాస్య నుండి కూడా వీరు లక్ష్మీ కుబేరులుగా వీరు వర్ధిల్లబోతూ ఉన్నారు. ఈ రాశి జీవితంలో వచ్చేటటువంటి యొక్క అమావాస్య తర్వాత రాశి చక్రంలో ఈ మూడు రాశుల వాళ్ళకైతే విపరీతంగా గజలక్ష్మి రాజయోగం అనేది పట్టబోతూ ఉంది. ఇక ఈ రాశుల వాళ్లకు ముఖ్యంగా లక్ష్మీదేవి యొక్క కృప అనేది అధిక మొత్తంలో ఉండబోతూ ఉంది. ధనవర్షం అనేది అమ్మవారు కురిపించబోతూ ఉంది. అయితే వచ్చేటటువంటి ఈ రోజులలో ముఖ్యంగా ఈ మూడు రాసుల వాళ్లకు గజలక్ష్మి రాజయోగం వలన ఏ విధంగా వీరి జీవితంలో మార్పులు అనేవి చెందబోతూ ఉన్నాయి, ఎటువంటి అంశాలలో వీరికి అనుకూలంగా కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే మిత్రులారా, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేవి లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. ఇక వివరాల్లోకి వస్తే జ్యోతిష చక్రంలో గజలక్ష్మి రాజయోగం అనేది ఎంతో ముఖ్యమైనటువంటి యోగం, శుభప్రదంగా భావిస్తారు. గజ అంటే ఏనుగు అని అర్థం. ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఈ మూడు రాశుల వాళ్ళ మీద అధిక మొత్తంలో ఈ సమయంలో వరాల జల్లుని కురిపించబోతూ ఉన్నారు. ధనవర్షం అనేది వీరి జీవితంలో పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరి జీవితంలో ఈ సమయంలో సంపద, శ్రేయస్సును ప్రసాదించేది శుక్రుడు. అలాగే అదృష్టాన్ని, విలాసాన్ని కూడా అందిస్తాడు. అయితే ఈ రాశి జీవితంలో ఎన్నో యోగవంతమైన మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి ప్రస్తుతం. ఇక వీరి జీవితం అనేది కెరియర్ పరంగా పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఆర్థిక పరంగా వృద్ధి అనేది గోచరిస్తుంది. అదేవిధంగా వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాలలో వీరికి అనుకూలంగా కనబడుతోంది. ఇంతకీ ఆ రాశులు ఎవరు, వారి జీవితంలో పట్టబోయే గజలక్ష్మి యోగం వలన ఏ విధమైనటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటాయని చూసినట్లయితే గనుక ఈ రాశులలో మొదటి రాశి కుంభరాశి. కుంభరాశి వ్యక్తులకు వచ్చేటటువంటి గజలక్ష్మి యోగం కారణంగా ఈ సమయంలో వీరికి తప్పకుండా విశేషమైనటువంటి శుభ ఫలితాలు అనేవి సిద్ధించే తీరుతాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే కోర్టులో ఆస్తికి సంబంధించినటువంటి కేసులు ఉంటే గనుక ఆ కోర్టు కేసులలో వీరికి విజయం అనేది సాధించబోతూ ఉన్నారు. ఈ రాశుల వ్యక్తులకు ఈ సమయంలో ఆకస్మిక ధన లక్ష్మీ యోగం అనేది పొందబోతూ ఉన్నారు. వీరికి ప్రస్తుతం ధనపరమైనటువంటి అంశాలలో లాభం అనేది చేకూరేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అనేది మునుపటి కంటే కూడా ఇప్పుడు చాలా మెరుగ్గా మారుతుంది. కెరియర్లో వీరికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఊహించనటువంటి విధంగా విజయాలు అనేవి మీ సొంతమవుతాయి. ఇక ఈ రాశి జాతకులకు ప్రస్తుతం అడ్డంకులు, ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇవన్నీ ఎంతో కాలంగా నిలిచిపోయిన పనులు ఉంటే గనుక అవన్నీ కూడా ఈ సమయంలో మీరు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక విద్యార్థుల విషయంలో చూసినట్లయితే గనుక వీళ్లకు చదువులపైన శ్రద్ధ అనేది పెరగబోతూ ఉంది. పరీక్షలలో విజయాన్ని సాధించడం కోసం వీరు ఇప్పటి నుండి కృషి చేస్తారు. లక్ష్య సాధన కోసం వీరి యొక్క సంకల్పం అనేది ఈ సమయంలో సిద్ధిస్తుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మీ కృషి అనేది ఇప్పుడు ఫలించబోతూ ఉంది. మీరు ఉత్సాహవంతంగా మీరు కృషి చేసి ఉన్నతాధికారుల నుండి మీరు కొన్ని బాధ్యతలను స్వీకరించి వాటన్నిటిలో కూడా విజయం అనేది పొందేటటువంటి అవకాశాలే అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. మీ పై అధికారులు మీ పనిని చూసి మీ పనిని మెచ్చుకొని మీకు ప్రమోషన్లను ఇచ్చేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక అలాగే జీతాలు కూడా పెరుగుతాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ కాలంలో ప్రేమ జీవితం విషయంలో చూసినట్లయితే గనుక వీరికి అద్భుతంగానే ఉండబోతూ ఉంది. మీ యొక్క ప్రేమ జీవితం పెళ్లి వరకు కూడా దారితీస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క అంగీకారంతో వివాహం అయ్యేటటువంటి అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులు ఈ సమయంలో ఆస్తి కొనుగోలు కానీ లేదా ఖరీదైనటువంటి వాహనాన్ని కొనుగోలు చేసేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వ్యక్తిగత జీవితంలోనూ పరిస్థితులు అన్నీ కూడా మెరుగ్గా మారుతాయి. ఇక మీ జాతకంలోని ఈ గజలక్ష్మి యోగం వలన ప్రతి ఒక్క విషయంలో కూడా గణనీయమైనటువంటి ప్రయోజనాలను ఈ సమయంలో పొందుతారని చెప్పటంలో సందేహమే లేదు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి జాతకులకు ఈ సమయంలో గజలక్ష్మి యోగం వలన వీరి జీవితం అనేది అదృష్టవంతంగా మారబోతుంది. ముఖ్యంగా చెప్పాలి అని అంటే గనుక ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా వీరికి సక్సెస్ని సాధించబోతూ ఉన్నారు. వ్యాపార రంగంలో ఉన్నటువంటి ఈ కర్కాటక రాశి వ్యక్తులకు ఇది ఒక వరంలా చెప్పవచ్చు. ఈ సమయం అనేది వీరికి ఆశీర్వచనంగా ఉండబోతూ ఉంది. ఇక ఎప్పటి నుంచో ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏదైనా కొత్తగా పనులు ప్రారంభించాలి అని కలలు కంటూ ఉన్నారు. ఆ కలలు అనేవి ఏవో ఆటంకాల కారణంగా అవి మధ్యలో నిలిచిపోయి ఉన్నట్లయితే గనుక ఇప్పుడు పట్టబోయేటటువంటి అమ్మవారి యొక్క అదృష్టం కారణంగా మీ జీవితంలో ఈ సమయం అనేది యోగదాయకంగా మారబోయి కొత్త పనులలో ఎటువంటి ఆటంకం లేకుండా మీరు ఆ పనులను తప్పకుండా ప్రారంభించి అందులో క్రమశిక్షణతో పనిచేసి పూర్తి చేస్తారు, విజయాన్ని సాధించుకోబోతూ ఉన్నారు.
ఇక ఈ రాశి వ్యక్తులకు వైవాహిక జీవితం అనేది ఎంతో ప్రేమదాయకంగా మారబోతోంది. ప్రేమానురాగాలు వీరికి మరింత మెరుగ్గా దృఢంగా మారుతాయి. ఇక ముఖ్యంగా వీరి యొక్క జీవిత భాగస్వామితో రొమాంటిక్ టైంను కూడా ఈ సమయంలో వీరు గడుపుతారు. ఇక ఈ రాశికి చెందినటువంటి విద్యార్థుల గురించి చూసినట్లయితే గనుక ఈ సమయంలో చదువుల మీద మీరు ఫోకస్ పెడతారు. అంటే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి వాళ్లకు కూడా ఈ సమయం అనేది అనుకూలంగా మారుతుంది. పోటీ పరీక్షలలో ఉత్తీర్ణులవుతారు. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు కూడా కార్యాలయంలో తోటి ఉద్యోగస్తులు పనులలో మీకు సహకరిస్తారు. మీ పనులు అనేవి ఈ సమయానికి పూర్తి అవ్వడం వలన పై అధికారులు మీకు ప్రశంసలు కురిపిస్తారు. ప్రమోషన్లు ఇచ్చేటటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంక్రిమెంట్లు కూడా పెరుగుతాయి. ఆర్థిక అభివృద్ధి చెందుతారు. వ్యాపారులకు వ్యాపారాలలో కూడా ఇప్పుడు గణనీయమైనటువంటి లాభాలు అనేవి ఖచ్చితంగా పొందుతారు. ఏది ఏమైనా ఈ కర్కటక రాశి జాతకులకు గజలక్ష్మి యోగం కారణంగా వీరి జీవితంలో చీకటి రోజులు పోయి వెలుగులతో నిండిపోతుందని చెప్పటంలో సందేహమే లేదు. తదుపరి మేషరాశి. మేషరాశి జాతకులకు గజలక్ష్మి రాజయోగం కారణంగా వీరి జీవితం అనేది ఇప్పుడు అనేకమైనటువంటి శుభ ప్రయోజనాలను పొందుకోబోతూ ఉన్నారు. ఈ సమయంలో ఈ మేషరాశి వాళ్లకు తమ జీవితంలో ప్రతి రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా విజయాన్ని అద్భుతంగా అందుకుంటారు. ఈ మేషరాశికి చెందినటువంటి వ్యాపారస్తులకు ఈ సమయంలో మీరు పెట్టుబడులు అందుతాయి. వ్యాపారం మీకు వృద్ధిలోకి వస్తుంది. అలాగే వ్యాపారస్తులకు కూడా ఊహించనటువంటి విధంగా ధనలాభాలు కలుగుతాయి. ఇక ఈ రాశి ఉద్యోగస్తులకు గజలక్ష్మి రాజయోగం కారణంగా ఎన్నో రోజులుగా మీకు రావాల్సినటువంటి ప్రమోషన్స్ కూడా ఏవో ఆటంకాల కారణంగా, అడ్డంకుల కారణంగా అవన్నీ కూడా ఆగిపోయి ఉంటే కనుక ఆ ప్రమోషన్లు అనేవి ఈ సమయంలో మీకు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మీ యొక్క పనులు నైపుణ్యాన్ని మెచ్చుకొని ఉద్యోగస్తులకు పై అధికారులు ప్రమోషన్లను ఇచ్చేటటువంటి విధంగా ఈ సమయం అనేది మారబోతూ ఉంది. అలాగే వీరికి ప్రస్తుతం మీరు తీసుకుంటున్నటువంటి జీతాలు కూడా ఈ సమయంలో పెరగబోతూ ఉన్నాయి. ఇంక్రిమెంట్ల ప్రస్తావన కూడా వస్తుంది. దీని కారణంగా ఈ మేషరాశి వ్యక్తులకు వారి ఇంట్లో సంతోషాల వాతావరణం అనేది పెరగబోతూ ఉంది. వీరి జీవితం అనేది మూడు పువ్వులు ఆరు కాయలుగా మారబోతూ ఉంది. ఇక ఎంతో కాలంగా ఈ రాశి వ్యక్తులు వాహనం కొనుగోలు చేయాలి అని వీరు ఎన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా కూడా ఆ ప్రయత్నాలు అనేవి ఆటంకాలు ఎదురవుతూ వచ్చేవి.
అయితే ప్రస్తుతం అటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా వీరికి ఇప్పుడు విశేషంగా ఫలించబోతూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు ఈ సమయంలో వివాహ యోగం కూడా కనిపిస్తూ ఉంది. పెళ్లి సంబంధాలకు ఎవరైతే ప్రయత్నిస్తూ ఉన్నారో, సంబంధాలు వెతుకుతున్నటువంటి వాళ్లకు ఈ సమయంలో వివాహం సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశి వ్యక్తులకు ఈ వచ్చేటటువంటి రోజులలో వివాహం జరిగేటటువంటి యోగం కనబడుతోంది. ఇక అలాగే జీవిత భాగస్వామి కూడా వీరికి అన్ని పనులలో సపోర్ట్ని అందిస్తారు. ముఖ్యంగా ధనలక్ష్మి రాజయోగం కారణంగా ఈ రాశి వ్యక్తులకు వారి సోదరి సోదరుల యొక్క పూర్తి మద్దతు అనేది ఈ సమయంలో వీరికి విశేషంగా లభించబోతూ ఉంది. అలాగే వీరి స్నేహితుల నుండి కూడా సహకారం అనేది ఈ సమయంలో అందుకుంటారు. ఈ మేషరాశి వాళ్లకు ధనలక్ష్మి రాజయోగం కారణం వలన విశేషమైనటువంటి ప్రయోజనాలు అనేవి ఈ సమయంలో సిద్ధిస్తాయి. అన్ని రంగాల వారికి కూడా ఇప్పుడు విజయాలు అనేవి చేకూరతాయి. ఏది ఏమైనా ఈ మూడు రాశుల వాళ్లకు మాత్రం గజలక్ష్మి రాజయోగం అనేది విశేషంగా పట్టబోతుంది. వీరి జీవితం అనేది ఎంతో యోగదాయకంగా మారుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.